లో వెలిసినటువంటి శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారు ఏకపీఠం మీద అగస్త్యుడి ప్రతిష్టతోటి చాలా విశేషమైనటువంటి భక్తుల కోరికలు కోరిక తీర్చేటువంటి మహానుభావుడిగా వెలిసినటువంటి స్వామి అగస్త్యేశ్వరుడల్లా భక్తుడి మాట కోసం కొప్పు దాల్చి కొప్పులింగేశ్వరుడు అయ్యాడు. ఈ క్షేత్రాన్ని కోనసీమ జిల్లా పలివెల గ్రామంలో చాలా విస్తీర్ణమైనటువంటి ప్రదేశంలో ఈ దేవాలయం ఉంది. పంచద్వారాలతోటి విశేషమైనటువంటి స్వామివారు, అమ్మవారు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి కూడా ఏకపీఠం మీద ఒకే క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి క్షేత్రం, ఏకైక క్షేత్రం ఈ పలివెల క్షేత్రం. ఈ పలివెల క్షేత్రంలో ఎవరికైనా వచ్చి దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఇహంలో వాళ్ళు ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. 5 సోమవారాలు స్వామివారి దగ్గరికి వచ్చి అభిషేకం చేసుకుంటే వాళ్ళ మనసులో ఎటువంటి అభీష్టాలున్నా కూడా నెరవేరుతాయని చెప్పేసి ఇది ఎప్పుడో శతాబ్దాల కాలం నాటిది, ఎవ్వరికీ తెలియనటువంటి దేవాలయం. ఎందువల్లయ్యా అంటే ఈ దేవాలయం స్వయంభూగా వెలిసింది. అంటే తనంతట తానుగా పసుపు బట్టలతోటి స్వామివారి వివాహం అవగానే ఆ బట్టలతోటి వెలిసినటువంటి దేవుడు ఈ కొప్పులింగేశ్వరుడు. అందువల్ల ఈ క్షేత్రాన్ని కనుక ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి కుటుంబంలో ఉన్నటువంటి కలహాలన్నీ కూడా తొలగిపోయి బంధుత్వాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలన్నీ కూడా ప్రాప్తిస్తాయి. కాబట్టి ఈవేళ స్కంద షష్ఠి సోమవారం, కార్తీక మాసం విశేషమైన రోజు కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా శివాలయంలో దర్శనం చేసుకుంటే కోటి జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా అగ్నిహోత్రంలో పత్తిని పెడితే ఎలా అయితే దగ్ధమైపోతుందో ఆ విధంగా దగ్ధమైపోయి సుఖశాంతులు పొందుతారు. కాబట్టి కొప్పులింగేశ్వర క్షేత్రానికి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సదా మీ అందరి అనుగ్రహం కోసం పరమేశ్వర అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శంభో శంకర్.
నమః శివాయ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమాకొప్పేశ్వర స్వామివారి క్షేత్రం చాలా మహిమాన్విత క్షేత్రం. అదేవిధంగా శ్రీ స్వామివారు అమ్మవారు ఏకపీఠం మీద ఇక్కడ వెలవడం వల్ల చాలా ప్రాముఖ్యత గల దేవాలయం. శ్రీ స్వామివారిని ఏదైతే కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. ఖచ్చితంగా శ్రీ స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకి ఈతి బాధలు లేకుండా ఐశ్వర్య ప్రదాత శివుడు మనకి మంచి ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా ఈరోజు కార్తీక సోమవారం అయినందున భక్తులు అధిక సంఖ్యలో శ్రీ స్వామివారిని దర్శనానికి రావడం జరుగుతుంది. వారికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఓం నమః శివాయ.